ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటే అది మా వల్లే, మా నాయకుడి వల్లే అని చెప్పి కంప్లీట్ ట్రాన్స్లో ఉన్నటువంటి జనసేన పార్టీ వాళ్లకు నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలనే ఒక చర్చ, ఆ చర్చ నుండి తెలుగుదేశం పార్టీ పూర్తిగా వెనక్కి పోవడం అండ్ ఆ ఎపిసోడ్లో మనదే పై చెయ్యి అయింది అని చెప్పి జనసేన వాళ్ళు పూర్తిగా జబ్బలు చరిచే ఇవన్నీ కూడా వాళ్ళల్లో అప్పటికే చంద్రబాబు గారు మా వాళ్ళే సీఎం అయ్యారని చెప్పి ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్లకు ఇప్పుడు లోకేష్ డిప్యూటీ సీఎం అనే చర్చ నుండి టీడీపీ వెనక్కి వెళ్ళేసరికి వీళ్ళకు మరింత స్ట్రెంత్ వచ్చింది. మరింత స్ట్రెంత్ వచ్చి మనం ఇప్పుడు ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది అని చెప్పి జనసేన జనసేన పార్టీ కార్యకర్తలు అయితే ఫుల్ జోష్లో కనిపిస్తూ ఉన్నారు. అండ్ అదే జోష్లోనే నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని చెప్పి సోషల్ మీడియాలో ఎవరైతే కొందరు ప్రధానంగా ప్రచారం చేశారో, ఎవరైతే ప్రధానంగా కొందరు డిమాండ్ చేశారో, అండ్ అదే సమయంలోనే ఈ ఈ ప్రచారాన్ని బూతులతో జనసేన వాళ్ళు తిప్పికొడితే, లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలనే ప్రచారాన్ని జనసేన వాళ్ళు చాలా మంది బూతులతో తిప్పికొట్టారు లోకేష్ గారిని ఇన్సల్ట్ చేసుకుంటూ కూడా. ఈ క్రమంలో ఈ టీడీపీకి లోకేష్కి అండగా నిలబడేటువంటి కొందరు టీడీపీ వాళ్ళు, వాళ్ళ నాయకులు కూడా అండగా నిలబడతారు కదా. కొన్ని కీలకమైనటువంటి సోషల్ మీడియా అకౌంట్స్ ఉంటాయి, సోషల్ మీడియా కొందరు యాక్టివ్గా ఉండే కీలకమైన వ్యక్తులు ఉన్నారు. అటువంటి వాళ్ళని ఇప్పుడు జనసేన వాళ్ళు టార్గెట్ చేస్తూ ఉన్నారు. జనసేనలో కీలకమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు కూడా కొన్ని ఫేక్ ఎడిటింగ్లను కనుక పోస్ట్ చేసుకొని కొందరిని టార్గెట్ చేసుకొని వాళ్ళని అధికార ప్రతి నుంచి తీసేయాలి టీడీపీలో, వీళ్ళని టీవీ డిబేట్లకు పంపించకూడదు, అదిగో వాళ్ళను వాళ్ళు ఫాలో కాకూడదు, వీళ్ళని వీళ్ళు ఫాలో కాకూడదు అని చెప్పి జనసేన ఒక రకంగా డిక్టేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది టీడీపీని. జనసేనను ఎవరైతే కౌంటర్ చేశారో ఈ లోకేష్ డిప్యూటీ సీఎం అనే ఈ ప్రచారంలో ఎవరైతే జనసేన బూతులకు బూతులతో సమాధానం చెప్పారో వాళ్ళను టార్గెట్ చేస్తూ ఉన్నారు. జనసేనకు ఓవరాల్గా టీడీపీలో ఎవరైతే టార్గెట్గా ఉన్నారో వాళ్ళందరి మీద జనసేన సోషల్ మీడియా అకౌంట్ నుంచి పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని ఫేక్ ఎడిటింగ్లు, కొన్ని కీలకమైన అకౌంట్ల నుంచి ఒక దొంగ దొంగతనానికి పోయి చేపల పులుసు తిని పడుకొని నిద్రపోయాడని చెప్పి టీడీపీకి సంబంధించిన ఇప్పుడు అధికార ప్రతినిధిగా ఉన్నాడా ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు ఏదో ఉంది, అతని ఫోటో పెట్టారు. మొదట నారా లోకేష్ డిప్యూటీ సీఎం అనే ప్రచారం ఆయనే ముందుకు తీసుకొచ్చారని, తన పేరు ఏదో ఉందా, టీడీపీలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి జనసేన ఒత్తిడి చేస్తే మళ్ళీ వెనక్కి తీసుకున్నారు కదా. సో అతన్ని ఏ విధంగా టీడీపీ ఎంకరేజ్ చేసింది, ఆయన సస్పెండ్ చేయాలి.
అని చెప్పి అతన్ని టార్గెట్గా చేసుకొని కొన్ని కీలకమైన సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి జనసేన వైపు నుండి పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. మరొక ఆమె టీవీ డిబేట్లలోనూ సోషల్ మీడియాలో కాస్త యాక్టివ్గా ఉంటారు టీడీపీ ఆమెని, ఎక్కడో ఏలూరు అక్కడ ఒక టీడీపీ ఆమెని, ఆమె మీద బూతులతో విరుచుకుపడుతూ ఉన్నారు ఇప్పుడు వీళ్ళు జనసేన వాళ్ళు. అండ్ విజయవాడకు సంబంధించిన ఇంకొక ఆమె మీద, అంటే ఎవరైతే సోషల్ మీడియాలో టీడీపీ వైపు నుంచి యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే నారా లోకేష్ గారికి మద్దతుగా సోషల్ మీడియాలో నిలుస్తూ ఉన్నారో వాళ్ళను టార్గెట్ చేసి జనసేన టీడీపీలో వాళ్ళను వీక్ చేయడమా, అంటే వీక్ చేయడం ఇన్ the sense ఏదన్నా వచ్చే పదవులు ఏమన్నా వచ్చేటట్లయితే రానికుండా చేయడమా, లేకపోతే టీడీపీలో వాళ్ళకి ఏమైనా కనుక కనీస గుర్తింపు లేకుండా చేయడమా, ఏదో ఒక ప్రయత్నాలు ఆ ఒత్తిడి అయితే చేస్తూ ఉన్నారు. అంటే ప్రతి దగ్గర మంది పై చేయి అవుతుంది కదా, సో దాన్నే ఒక ఎనర్జీగా దాన్నే ఒక స్ట్రెంగ్త్గా చూసుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎన్ని రోజులు మరి జనసేన పార్టీని చూసి తెలుగుదేశం పార్టీ భయపడుతుందో, డెఫినెట్లీ ఆ భయపడినంతకాలం జన జనసేనలో కింది స్థాయి కార్యకర్తల నుండి పై స్థాయి వరకు కూడా అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మెడల మీదకి ఎక్కి సవారీ చేయడం అయితే గ్యారెంటీ, అందులో అయితే అనుమానం లేదు లేండి. ఇప్పుడే చూస్తూ ఉన్నాం కదా, ఏకంగా కనుక ఇరవై ఒక ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. chandrababu గారిని ముఖ్యమంత్రిగా దిగిపోయి జనసేన అధ్యక్షుడిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు. ఢిల్లీలో నుంచి వచ్చిన విశ్వసనీయ వర్గాల సమాచారం, త్వరలో జనసేన అధ్యక్షుడు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటాడని రకరకాలుగా ఇది ఈ స్థాయిలో ప్రచారం చేస్తున్నారంటే ఇక మెడల మీద ఎక్కి సవారీ చేయడం పెద్ద కష్టమేం కాదులేండి వాళ్ళకు.